ఈ Thinktalksbyyuva అనే ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడిన విశ్లేషణలు, అభిప్రాయాలు, సమాచారం పూర్తిగా పబ్లిక్ డొమైన్, పబ్లిక్లో ఉన్న ఓపెన్ సోర్సెస్ ద్వారా మా వ్యక్తిగత అధ్యయనం మరియు పరిశోధన చేసి సేకరించినవి మాత్రమే ఉంటాయి. ఇవి ఎవరినీ అవమానించడం, ద్వేషం లేదా అపకీర్తి కలిగించడం మా ఛానల్ యొక్క ఉద్దేశం కాదు. మరియు ఈ ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడే అంశాలను అఫీషియల్ లేదా నమ్మదగిన వార్తలు లాగా చూడకూడదు. ఇది కేవలం విశ్లేషణాత్మక ఛానల్ మాత్రమే, వార్తా ఛానల్ కాదు.
Hello friends, welcome back to our channel Thinktalksbyyuva. Deepavali పండుగ అంటే కేవలం దీపాల పండుగ కాదు, ఇది భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వెలుగునిచ్చే పండుగ. ఈ సంవత్సరం మన భారతదేశంలో దీపావళి వ్యాపారం అనేది 5.4 లక్షల కోట్లకు చేరుకుంది. ఇది సాధారణ లెక్క కాదు, ఇది భారతదేశాన్ని ఆర్థిక పరంగా స్వశక్తి రాష్ట్రంగా మార్చడానికి వేసిన మొదటి అడుగు. CAIT Confederation of All India Traders లెక్కల ప్రకారము ఈ దీపావళి సీజన్లో 5.4 లక్షల కోట్ల విలువైన వస్తువులు మరియు సేవలు అమ్ముడయ్యాయి. సేవలు అంటే సర్వీసెస్ కిందికి వస్తుంది. అందులో కేవలం సర్వీసెస్ సెక్టార్ మాత్రమే 65,000 కోట్ల వ్యాపారం చేసింది. బంగారం, వెండి, డైమండ్స్ మాత్రమే కాదు, చిన్న వ్యాపారుల నుంచి పెద్ద బ్రాండ్ల వరకు అన్ని రంగాలు వెలిగిపోయాయి. మార్కెట్లలో జనసందోహం, ఆనందం, స్మార్ట్ ఫోన్ల దగ్గర నుంచి స్వదేశీ దీపాల దాకా మేడ్ ఇన్ ఇండియా అనే ఉత్సాహము దేశమంతటా స్పష్టంగా కనిపించింది. అయితే దివాళీ ముందు రోజు దంతేరస్ అని జరుపుకుంటారు. ఈ దంతేరస్ రోజున బంగారం కొనడం అనేది భారతీయ సంస్కృతిలో ఒక సంప్రదాయం. ఈసారి ఆ దంతేరస్ రోజున అమ్మకాలు అనేటివి 85,000 కోట్ల గడిని దాటాయి. ఒకసారి ఊహించండి, ప్రస్తుత పరిస్థితుల్లో గోల్డ్ అంటే బంగారం ధరలు ఎంతగా ఉన్నా సరే మన భారతీయులు ఈ దివాళీ మరియు ఈ దంతేరస్ ఈ రెండు రోజుల్లో ఏమాత్రం ఈ ధరలకు భయపడకుండా పెద్ద ఎత్తున బంగారం కొనుగోలు అనేది చేశారు. అయితే భారతీయ ప్రజలు ప్రస్తుత మార్కెట్లో బంగారం ధర అనేది ఎంత పెరిగినా కూడా బంగారం మీద నమ్మకం కోల్పోలేదు అని స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం లగ్జరీ కోసం కాదు, ఇది సగటు భారతీయ కుటుంబాల ఆర్థిక బలానికి మరియు వారికి సంప్రదాయం మీద ఉన్నటువంటి నమ్మకానికి ఒక సూచికగా నిలబడింది. మీ అందరికీ బాగా తెలుసు, ప్రస్తుతం ప్రపంచ మార్కెట్లలో అంటే వ్యాపారాలలో ప్రపంచ దేశాలు అనేటివి రెసిషన్లో ఉన్నాయి. అయినప్పటికీ భారతదేశంలో మాత్రం ఈ పండుగల సమయంలో ఈ వ్యాపారం అనేది ఏరులై పారుతోంది. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈసారి మన భారతదేశంలో జరిగినటువంటి ఈ వ్యాపారంలో 87% మంది ప్రజలు మేడ్ ఇన్ ఇండియా వస్తువులు అంటే స్వదేశీ వస్తువులను మాత్రమే కొనుగోలు చేశారు. ఇది సాధారణ విషయం కాదు ఫ్రెండ్స్, ఒక మానసిక విప్లవంగా కూడా చెప్పుకోవచ్చు. గతంలో మన భారతీయ మార్కెట్లలో చైనా వస్తువులు అనేటిది ఆధిపత్యం చూపించాయి. అంటే మీ అందరికీ బాగా తెలుసు, గతంలో నెహ్రూ గారు చైనాతో చేసుకున్నటువంటి పంచశీల ఒప్పందం దగ్గర నుండి 2013 వరకు కూడా గుండు పిన్నుల కోసమైనా సరే చైనా మీద, చైనా కంపెనీల మీద ఆధారపడే పరిస్థితి మన భారతదేశంలో ఉండేది. కానీ ప్రస్తుతం మన భారతీయ చేతులతో తయారైనటువంటి వస్తువులనే మన ప్రజలు గర్వంగా కొనుగోలు చేస్తున్నారు. ఇది Vocal for Local మరియు Atmanirbhar Bharat మరియు మేక్ ఇన్ ఇండియా యొక్క ఫలితంగా చెప్పొచ్చు. ప్రస్తుతం ఒక చిన్న గృహ పరిశ్రమలో తయారైనటువంటి మట్టి దీపాలు కూడా ఇప్పుడు దేశభక్తికి చిహ్నంగా మారాయి. ఈ దీపావళి రోజు మరియు దంతెరస్ రోజు జరిగినటువంటి ఈ వ్యాపార లెక్కలు, గణాంకాలు అనేటివి కేవలం ట్రేడ్ లెక్కలు మాత్రమే కాదు, అవి భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఎంత బలంగా ఉందో ప్రపంచ దేశాలకు చూపించే గణాంకాలుగా చూడాలి. ఈ మధ్య చూసుకున్నట్లయితే IMF మరియు వరల్డ్ బ్యాంక్ ఈ రెండు ప్రపంచ సంస్థలు కూడా భారతదేశం అనేది ప్రపంచంలో అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా కూడా ప్రకటించాయి. దేశంలో ద్రవ్యోల్బణం అనేది తగ్గింది, ఎగుమతులు అనేటివి పెరిగాయి. ఈ దీపావళి వ్యాపార లెక్కలు అంటే భారతీయ వినియోగదారుని నమ్మకానికి, విశ్వాసానికి నిదర్శనం. అయితే భారతదేశంలో వ్యాపారం అనగానే మీ అందరికీ పట్టణాలు మరియు అభివృద్ధి చెందినటువంటి పెద్ద పెద్ద నగరాలు మాత్రమే మైండ్లోకి వస్తాయి. కానీ ఈ దీపావళి మరియు ధన్తెరస్ రోజున గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారాలు, చేతి వృత్తులు కూడా ఈ దీపావళి మార్కెట్లో భాగమయ్యాయి. ఉదాహరణకి మట్టి దీపాలు మరియు టపాసులు మరియు పూలమాలలు మరియు స్థానిక మిఠాయిలు ఇవన్నీ కూడా లక్షల మందికి ఉపాధినిచ్చాయి. అలాగే కొన్ని లక్షల కోట్ల వ్యాపారానికి దోహదపడ్డాయి. మన భారతదేశ MSME రంగం అనేది ఇప్పుడు బ్యాక్ బోన్ కాదు, ఫ్రంట్ బోన్ అవుతుంది. ఈ వృద్ధి ఇంక్లూజివ్ గ్రోత్ అంటే పెద్ద నగరాల్లోనే కాదు, చిన్న గ్రామాల్లో కూడా డబ్బు తిరుగుతుంది. ఒకసారి దేశం వెలుపల ప్రపంచంలో చూసుకుంటే అమెరికా మరియు యూరోప్ దేశాలనేటివి ఇంకా రెసిషన్తో పోరాడుతున్నాయి. కానీ భారతదేశం మాత్రం ఉత్సవాల ద్వారా, అంతర్గత వినియోగంతో, స్వదేశీ ఉత్పత్తులతో ఎదుగుతోంది. ప్రపంచ దేశాలు అనేటివి భారతదేశం వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాయి, ఈ ఆర్థిక శక్తి ఎక్కడి నుంచి వస్తుంది భారతదేశానికి అని. అయితే సమాధానం అనేది చాలా సింపుల్. మన భారతీయులకు మన దేశం మీద ఉన్నటువంటి ప్రేమ మరియు మన దేశం మీద ఉన్నటువంటి నమ్మకం మరియు మన కష్టం, మన శ్రమ ద్వారా వస్తుంది. చివరగా ఈ దీపావళి అనేది దీపాలు వెలిగించినట్టే ఈ వ్యాపార గణాంకాలు కూడా భారతదేశ ఆర్థిక దీపాన్ని వెలిగించాయి. భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలకు ఇది ఒక సందేశం: స్వదేశీ వస్తువులనే కొనండి, తద్వారా దేశాన్ని బలపరచండి. ఈ 5.4 లక్షల కోట్ల వ్యాపారం వెనుక ఉన్నది కేవలం డబ్బు కాదు, అది భారతీయుల నమ్మకం మరియు భారతీయుల కష్టం. ఇది ప్రతి భారతీయుడి గర్వం యొక్క ప్రతిబింబం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అనేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనము ఆల్మోస్ట్ ఒక 1000 సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నాము, ఇంకా 20 సబ్స్క్రైబర్లే కావాల్సి ఉంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో మీరు తెలుసుకున్నటువంటి విషయాలను కూడా 10 మందికి పంచండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.